బులెటిన్ లో మనం Breaking News చూస్తున్నాం. మహిళా కమిషన్ కార్యాలయానికి కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ చేరుకున్నారు. కానీ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కేటీఆర్ ఎదుట మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన తెలుపుతున్నారు. మహిళా కాంగ్రెస్ కార్యకర్తల్ని పోలీసులు అడ్డుకున్నారు. ఆ కార్యాలయం వద్ద టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మహిళా కమిషన్ కార్యాలయానికి ఆయన చేరుకున్నారు. Because మహిళా కమిషన్ కార్యాలయం నోటీసులు పంపించింది. ఆయన ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలపై చేసిన కామెంట్స్ చాలా వివాదాస్పదమయ్యాయి. ఈ నేపథ్యంలోనే మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుని నోటీసులు పంపించింది. ఆయన విచారణకు హాజరు కావాలని కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ మహిళా కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన తెలుపుతూ ఉండటంతో కాంగ్రెస్ కార్యకర్తల్ని పోలీసులు అడ్డుకున్న దృశ్యాలు మనం TV9 స్క్రీన్ మీద చూస్తున్నాం. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి కల్పించారు. అయితే దాని మీద ఆయన ఒక వ్యాఖ్యలు చేశారు. దానిపై మహిళా సంఘాలు, మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఆ క్రమంలోనే కేటీఆర్ కూడా క్షమాపణలు చెప్పారు. సారీ అంటూ ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు కూడా. కానీ అంతకు ముందే మహిళా కమిషన్ దీన్ని సుమోటోగా తీసుకొని నోటీసులు పంపించింది. ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అని. సో కార్యాలయానికి రావాలి విచారణకని ఆదేశించిన నేపథ్యంలో ఈ కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి కేటీఆర్ మహిళా కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. పోలీసులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన తెలుపుతున్నారు. వాళ్ళని పోలీసులు అడ్డుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఆర్టీసీ బస్సుల్లో మహిళల ప్రయాణంపై అనుచిత వ్యాఖ్యలు చేశారని కేటీఆర్ పై ఆరోపణలున్నాయి. కేటీఆర్ కు నోటీసులు పంపింది మహిళా కమిషన్. అక్కడ కాంగ్రెస్ నేత సునీతారావు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
అయితే మమ్మల్ని మమ్మల్ని సిగ్గు లేకుండా చిత్రీకరించి మీడియా సమావేశాలలో మేము బ్రేక్ డాన్సులు చేస్తామంటాడు. ఆయన కూడా తల్లికే పుట్టిండు కదా, అంటే ఆయన తల్లి బ్రేక్ డాన్స్ చేస్తుందా అని అడుగుతున్నా. తప్పుగా మాట్లాడొద్దు కేటీఆర్. ఖబర్దార్, తొమ్మిదిన్నర సంవత్సరాలు నిద్రపోయి మహిళలకు ఏం చేయలే. ఈ రోజు మా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అన్ని విధాలు ఆదుకుంటుంది. ఈ రోజు రెండు వేల ఐదు వందలు మహిళలు కాదు మీరు, మహిళలు కాదా మీరు, మహిళలు కాదా? కేటీఆర్ కొత్త పడుతున్నా మళ్ళీ మేము లేవం, మేము లేవం. మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్
లోగోలు తీయండి, లోగోలు తీయండి, విజువల్ వస్తుంది, లోగోలు తీయండి.
లేపండి, దమ్ముంటే లేపండి.
మహిళా కమిషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతా ఉంది. కేటీఆర్ వెంట మహిళా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేతలు పెద్ద సంఖ్యలో వచ్చారు.
టిఆర్ఎస్.
వాళ్ళు.
ఎస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. కొన్ని వీడియోస్ బయటకు వచ్చాయి. అక్కడ బస్సుల్లో మహిళలు పిల్లలకి అన్నం తినిపించుకుంటూ, కొంతమంది ఎల్లిపాయలు ఉంచుకుంటూ ఇలా కొన్ని దృశ్యాలు వైరల్ అవ్వడంతో వాటికి సంబంధించి అక్కడ కొంతమంది కేటీఆర్ ను ప్రశ్నించినప్పుడు ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు.
అండి ఈరోజు కూర్చో సిగ్గుచేటు చర్య. ఎందుకంటే వాస్తవంగా కేటీఆర్ మహిళల క్షమాపణ బహిరంగంగా చెప్పాలి.
మీరు ఎల్లిపాయలు ఉంచుకు ఎస్, కాంగ్రెస్ నేత సునీతారావు మాట్లాడుతున్న లైవ్ చూస్తున్నాం.
బహిరంగంగా చెప్పకుండా మీడియా ముఖంగా, ట్విట్టర్ ముఖంగా చెప్పడం నేను ఖండిస్తున్నా. మహిళల ఇజ్జత్ తీసే విధంగా మాట్లాడిండు. ఈరోజు మహిళలందరికీ కూడా మరి రేవంత్ అన్న పథకం ఇచ్చి మహాలక్ష్మి పథకం ఇంప్లిమెంట్ అవుతుంది. మహాలక్ష్మి కాకుండా చాలా పెద్ద పీట వేసింది సోనియా గాంధీ గారు. ఈ రోజు అది కించపరుస్తూ వీళ్ళు మాట్లాడడం, తెలంగాణ ఎవరిచ్చారు, మేమిస్తే వచ్చి కూర్చుండు, బరాబర్ కొట్లాడతాం. బహిరంగ క్షమాపణ చెప్పేదాకా కేటీఆర్ ఇదే విధంగా అడ్డుకుంటుంది మహిళా కాంగ్రెస్. బహిరంగంగా మధ్యలో బయటకు వచ్చి సారీ చెప్పాలా? బయట రమ్మన్, బయట రమ్మన్. అరే ఏ అమ్మా జరగండి.
సో అది కేటీఆర్ వ్యాఖ్యలకు ఆయన ట్విట్టర్ లో చెప్పడం, సారీ చెప్పడం కాదు, డైరెక్ట్ గా చెప్పాలి. ఒక పబ్లిక్ గా జరిగిన ఒక ప్రెస్ మీట్ లో మహిళలను ఉద్దేశించి బస్సులో మహిళలు రికార్డింగ్ డాన్సులు వేసుకుంటారా, బ్రేక్ డాన్స్ వేసుకుంటారా మీ ఇష్టం అన్నట్టుగా అంత అవమానించి మాట్లాడడం, రికార్డింగ్ డాన్సులు బ్రేక్ బ్రేక్ డాన్సులు వేసుకునే వాళ్ళు బస్సులు ఎక్కుతారా అంటూ చాలా మంది మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్ వ్యాఖ్యలపై.
నువ్వు ఒక మహిళవు కదా.
ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ నేతలు దీనిపై క్షమాపణలు కోరుతూ డిమాండ్ చేశారు.
ఈరోజు మేము ఒక్కటే మాట మాట్లాడుతున్నాం, ట్విట్టర్ పిట్ట కాదు, బహిరంగంగా బయటికి రావాలి.
మంత్రి కొండా సురేఖ కూడా ట్విట్టర్ లో పోస్ట్ చేయడం కాదు, ట్విట్టర్ ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, హై ప్రొఫైల్ పీపుల్ మాత్రమే వాడతారు.
మా మహిళలందరూ క్షమాపణ చెప్పమని చెప్పండి.
మీరు అవమానించింది సామాన్య మహిళలు కాబట్టి సామాన్య మహిళలకు డైరెక్ట్ గా ఓపెన్ గా క్షమాపణ చెప్పాలి, ట్విట్టర్ లో క్షమాపణ చెప్పడం కాదు అని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర మహిళలందరికీ కూడా సిగ్గు లేకుండా చేసిన వ్యాఖ్యలకు తలదించుకోవాలా? మేము మరి చెప్పు దెబ్బలు కొడతాం వాళ్ళని, ఇడిచేదే లేదు మేము.
ఇప్పుడు మాట్లాడుతున్న కాంగ్రెస్ నేత సునీతారావు కూడా అదే డిమాండ్ చేస్తున్నారు.
అందుకే మహిళా కాంగ్రెస్ వేదికగా ఈరోజు ఇక్కడికి వచ్చిన బహిరంగ క్షమాపణ మహిళా చెప్పాలి, మహిళా కమిషన్ ఎదురుగా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్.
ట్విట్టర్ లో క్షమాపణ చెప్పడం కాదు, డైరెక్ట్ గా కేటీఆర్ క్షమాపణ చెప్పి తీరాల్సిందే అంటూ అక్కడ కాంగ్రెస్ మహిళా వింగ్ ఆధ్వర్యంలో చేస్తున్న ఆందోళన మనం చూస్తున్నాం.
ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఈ పెద్ద పీట వేసినా వాళ్ళు పెద్ద పీట వేసినా వెయ్యలే. మేము వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలల్లా ఏమి చేయలేని ఇవి వేసుకొని కూర్చోవాలి. బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఇవి వేసుకొని కూర్చోవాలి. మహిళలు తిరగనీయకుండా చేస్తాం. ఇది మొదం, అంతం కాదు, ఇది ఆరంభం. అంతం చేస్తాం. కేటీఆర్ని ఖచ్చితంగా బయటకు వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే. మహిళా సమాజానికి అందరికీ ట్విట్టర్ వేదికగా, మీడియా వేదికగా కాదు. మమ్మల్ని బ్రేక్ డాన్సులు అంటాడా? ఈరోజు మహాలక్ష్మి పథకం ఇంత మంచి రన్ అవుతుంటే ప్రతి ఒక్క ఆడది చెప్పు తీస్తుంది వాళ్ళ మీదకి. సిగ్గు లేదు. ఈరోజు మీరు ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత కూడా ఇంకా మీకు సిగ్గు రాలే. ఈ రోజు కూడా మహిళలను అవమానిస్తూ మాట్లాడినరు. మహిళలకు ఎప్పుడు పెద్దపీట వేయలేదు, నా మంత్రివర్గంలో వేయలేదు. కాబట్టి మీకు రాబోయే కాలంలో చెప్పు దెబ్బలే. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో కూడా చెప్పు దెబ్బలే పడితే వాళ్ళకి మహిళల క్షమాపణ చెప్పకపోతే అని చెప్తున్నారు.
ఒక బహిరంగ సమావేశంలో మహిళలకి అవమానించి అవమానకరంగా మాట్లాడినటువంటి.
Okay, thank you.